తొంభై శాతం ఆస్ట్రేలియన్లు తీర ప్రాంతాలలోనే నివసిస్తున్నారు. స్విస్ ఆల్ప్స్ పర్వతాలకన్నా ఆస్ట్రేలియా ఆల్ప్స్ పర్వతాలలో ఎక్కువ మంచు కురుస్తుంది. ప్రపంచంలోనే స్వచ్ఛమైన గాలి ఉన్న ప్రదేశం టాస్మేనియా. గ్రేట్ బారియర్ రీఫ్ అనేది ప్రపంచంలోనే అతి పెద్ద పర్యావరణ వ్యవస్థగా గుర్తింపు పొందింది. దీనిని అంతరిక్షం నుంచి కూడా చూడవచ్చు. ఆస్ట్రేలియాలోని కగారి ఐలాండ్ ప్రపంచంలోనే పెద్దదైన ఇసుక ద్వీపం. The Indian Pacific train ప్రపంచంలోనే పొడవైన సరళరేఖల ఉండే railway track. The Great Ocean Road అనేది ప్రపంచంలోనే పెద్దదైన వార్ మెమోరియల్. ఎనభై శాతం ఆస్ట్రేలియాలోని జీవజాతులు కేవలం ఆస్ట్రేలియా ఖండంలో మాత్రమే ఉంటాయి. ప్రపంచంలోనే విషపూరితమైన ఇరవై ఐదు రకాల పాములులో ఇరవై ఒక్క జాతులు ఆస్ట్రేలియాలో ఉన్నాయి. ఆస్ట్రేలియాలోని ప్రతి బీచ్ని రోజుకొక బీచ్ చొప్పున సందర్శించిన మీకు ఇరవై తొమ్మిది సంవత్సరాలు పడుతుంది. ఎందుకంటే ఇక్కడ పదివేల ఆరు వందల ఎనభై ఐదు బీచ్లు ఉన్నాయి. వెస్ట్ ఆస్ట్రేలియాలోని మౌంట్ ఆగస్టస్ రాక్ ప్రపంచంలోనే పెద్దదైన రాయి. ఆస్ట్రేలియాకి మాత్రమే ప్రత్యేకమైన కంగారులలో అరవై రకాలు ఉన్నాయి. కంగారూలు పుట్టినప్పుడు కేవలం రెండు సెంటీమీటరుల పరిమాణంలో మాత్రమే ఉంటాయి. ప్రపంచంలోనే అతి పురాతనమైన మూడు వందల నలభై కోట్ల సంవత్సరాల జీవశిలాజం ఆస్ట్రేలియాలో దొరికింది. The great Victoria ఎడారి యునైటెడ్ కింగ్డమ్ కంటే పెద్దగా ఉంటుంది.